బిగ్ బాస్ ఫ్యాన్స్ వీరంగం కేసులో అరెస్టులు షురూ చేశారు పోలీసులు. ఇప్పటికే జూబ్లీ హిల్స్ పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. పల్లవి ప్రశాంత్ ను రెండోసారి అన్నపూర్ణ స్టూడియోస్ వద్దకు ర్యాలీగా తెచ్చిన ఇద్దరు కారు డ్రైవర్స్ ను అరెస్ట్ చేశారు. పోలీసుల హెచ్చరికలు బేఖాతరు చేస్తూ ప్రశాంత్ ఆదేశాలతో రోడ్ల మీద కార్లను ఆపడంతో అభిమానులు రెచ్చిపోయారు. దాంతో కేసులో వారిని కూడా నిందితులుగా చేర్చారు పోలీసులు. అరెస్టైన వారిలో ఏగా సాయి కుమార్, ఏ ఫైవ్గా రాజు. విధ్వంసానికి పాల్పడిన వారిని పోలీసులు గుర్తించి మరీ అరెస్ట్ చేస్తున్నారు.